అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సమావేశం నిర్వహించారు. మండల పార్టీ అధ్యక్షులు దివి వెంకన్నబాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ముమ్మిడివరం నియోజకవర్గ కన్వీనర్ గెడ్డం సురేష్ బాబు, జిల్లా అధ్యక్షులు Kamana Prabhakar, P C C working president Janga Gautam, party senior నాయకులు పెన్మత్స జగరాజు ముఖ్య అతిథులుగా ముమ్మిడివరం అంబేద్కర్ సామాజిక భవనంలో కాంగ్రెస్ పార్టీ సమావేశం నిర్వహించారు. ముమ్మిడివరం నుండి అసెంబ్లీ టికెట్ కొరకు ఏడుగురు ఆశావాహులు ఉన్నారు. వీరిలో ఎవరికి టికెట్ లభించినా అందరూ కలిసికట్టుగా పనిచేయాలంటూ నిర్ణయం తీసుకున్నారు. దేశంలోని పేదల శ్రేయస్సు కొరకు పరితపించే పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని, అంతేకాకుండా సెక్యులర్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీయేనని కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పారు.
భావజాలంతో సాగుతుంది. ఎవరికి స్వేచ్ఛ లేని పరిస్థితి, రైతు వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా, మధ్యతరగతి వ్యతిరేకంగా, చిన్న వ్యాపారస్తులకు వ్యతిరేకంగా, దళితులు గిరిజనులకు వ్యతిరేకంగా, మైనార్టీలకు వ్యతిరేకంగా మోడీ గారి పాలన సాగింది. కనుక దేశంలో ఒక ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిని ఏర్పరిచి ఎన్నికలకు రాబోతూ ఉంది. కనుక లోక్సభ ఎన్నికల్లో ప్రజలు, దేశ ప్రజలు కాంగ్రెస్కి అధికారం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దేశంలో అధికారంలోకి రాబోతుందని మేము ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే జరిగి జగన్మోహన్ రెడ్డి గారి పాలన రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా మార్చింది. బలహీన వర్గాలకు వ్యతిరేకంగా, పేద వర్గాలకు వ్యతిరేకంగా పాలన సాగుతూ ఉంది. దళితులకు సంబంధించిన ఇరవై ఏడు సంక్షేమ పథకాలని వారు ఆఫ్ చేశారు. బీసీ కార్పొరేషన్ని నిధులు ఇవ్వకుండా కార్పొరేషన్ని పెట్టి కేవలం పొలిటికల్ పోస్టులు ఇచ్చారు. దేశంలో మైనార్టీలకు వ్యతిరేకంగా ఏ బిల్లు పెట్టినా బీజేపీకి నరే మన నరేంద్ర మోడీ గారికి జగన్ గారి ఎంపీలు బలపరిచారు. కనుక రాష్ట్రంలో కూడా ఒక అరాచకమైనటువంటి నియంతృత్వమైనటువంటి పాలన సాగుతూ ఉంది. కనుక ఈ పాలన కూడా పోవాలి, ఈ రాష్ట్రానికి మంచి రోజులు రావాలి అని అంటే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వగలిగిన పార్టీ, ఆర్థికంగా భవిష్యత్తు ఇవ్వగలిగిన పార్టీ, బలహీన వర్గాలని ఆదుకోగలిగిన పార్టీ జాతీయ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే. కనుక హస్తం గుర్తు మీద ఈ రాష్ట్ర ప్రజలు అసెంబ్లీకి ఓటు వేసి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వాలని ముమ్మిడివరం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా పార్టీ నాయకులందరూ ఐక్యంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడానికి కృషి చేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నుంచి సుమారు తొమ్మిది మంది దరఖాస్తులు చేశారు. దరఖాస్తులు చేసిన అందరితో పీసీసీ అధ్యక్షులు షర్మిలారెడ్డి గారు పర్సనల్గా ఒక్కొక్కరితో కూడా ఇంటర్వ్యూలు చేసి మాట్లాడారు. సో అలాగే జిల్లా అధ్యక్షుల వారు కూడా తో కూడా మాట్లాడారు. ఈ అన్ని అభిప్రాయాలు తీసుకుని మాది ఒక జాతీయ పార్టీ కనుక జాతీయ స్థాయిలో ఈ నిర్ణయాలన్నీ ప్రకటిస్తారు తొందరలోనే. పార్టీ ఎవరిని అభ్యర్థిగా ప్రకటించినప్పటికీ అందరూ కూడా ఐక్యంగా పార్టీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేస్తారని చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీలకి ఇరవై ఐదు ఎంపీలకి మేము పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఏ పార్టీతోనే పొత్తుండే అవకాశం ఉందంట?
అయితే ఇండియా కూటమి ఇండియా కూటమిలో ఉండే కొన్ని పార్టీలు, సిపిఐ, సిపిఎం పార్టీలు, ఆమ్ ఆద్మీ లాంటి పార్టీలు ఇక్కడ కూడా వారు కూడా పోటీ చేయడానికి పొత్తులో భాగంగా సీట్లను అడిగారు. దానికి సంబంధించి పార్టీ ఒక కమిటీని కూడా వేసింది. ఆ కమిటీ నిర్ణయం మేరకు కాంగ్రెస్ పార్టీ ఎక్కడెక్కడ చేస్తుంది, లేకపోతే సిపిఐ, సిపిఎంలు ఎక్కడెక్కడ పోటీ చేస్తుంది అనేది మరి కొద్ది రోజుల్లో తెలుస్తుంది.
మేనిఫెస్టో
జాతీయ స్థాయిలో జాతీయ పార్టీగా మేనిఫెస్టోని ముఖ్యమైన గ్యారంటీలను ఈవేళ ప్రకటించారు. రైతులకు ఏం చేస్తాం మేము దేశంలో అధికారంలోకి వస్తే, లేదా కార్మికులకి ఏం చేస్తాం, లేదా మహిళలకు ఏం చేస్తాం, సో ఈ అన్ని అంశాలని ఈవేళ గ్యారంటీలను ఈవేళ సిడబ్ల్యూసి మీటింగ్ జరిగింది ఢిల్లీలో. ఈవేళ దేశవ్యాప్తంగా ఒక గ్యారంటీలను ప్రకటించారు.
ఈ.
మేనిఫెస్టో కూడా, మీరు మేనిఫెస్టో గురించి అడిగారు కదా, రాష్ట్ర మేనిఫెస్టో కూడా గౌరవనీయులు పల్లం రాజు గారు చైర్మన్గా, నేను ఒక మెంబర్గా, ఇంకా కొంతమంది మెంబర్లు ఉండి ఆ మేనిఫెస్టో రూపకల్పన జరిగింది. అది కూడా అభివృద్ధి ఆంధ్రప్రదేశ్, అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ ఎలా సాధ్యమో మేము ఒక జాతీయ పార్టీగా, అనుభవం ఉన్నటువంటి పార్టీగా అనేక మేధావులతో చర్చించి మేనిఫెస్టో రూపకల్పన చేసాం. ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని గ్యారంటీలను మేము కూడా ప్రకటిస్తున్నాం. దాంట్లో భాగంగా మేము మన